హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం సొరకాయ గారెలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: సొరకాయ తురుము, బియ్యపిండి, క్యారెట్ తురుము, ఉల్లి తరుగు, నానబెట్టుకున్న సగ్గుబియ్యం, పచ్చిమిర్చి, అల్లం తరుగు, తగినంత సాల్ట్, కరివేపాకు. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ వాటర్కి తగ్గట్టుగా మనం బియ్యం పిండి కలుపుకోవాలి. క్యారెట్ తురుము, ఉల్లి తరుగు, నానబెట్టుకున్న సగ్గుబియ్యం, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, సాల్ట్. ఇప్పుడు వీటన్నింటిని సొరకాయ వాటర్ కంటెంట్ తగ్గట్టుగా మనం పిండి కలిపేసుకుందాం. ఇప్పుడు పిండి కలిపేసుకుందాం. తర్వాత ఆయిల్ పెట్టేసుకొని ఫ్రై చేసేద్దాం. డీప్ ఫ్రైకి నూనె పెట్టేసాము. మనం గారె వేసుకునేటప్పుడు పిండి లూజ్గా ఉంటే ఆయిల్ లాగేస్తుంది. అదే టైట్గా కలుపుకున్నాం అనుకోండి, గారెలు మెత్తగా వస్తాయి, నూనె కూడా లాగకుండా ఉంటుంది. అదే మనకి క్రిస్పీగా కావాలనుకున్నప్పుడు కొంచెం లూజ్గా కలుపుకుంటే క్రిస్పీగా వస్తాయి. పిండి మొత్తం ఒకసారి ఇలా కలిపేసేసుకొని మనం కొంచెం పలుచగా ఒత్తుకుంటే క్రిస్పీగా ఉంటాయి, లేదంటే కొంచెం మందంగా వేసుకుంటే మెత్తగా బాగుంటాయి. ఆయిల్ కూడా హీట్ ఎక్కేసింది. ఇప్పుడు గారెలు వేసేసుకుందాం. పిల్లలకి సాయంత్రం పూట స్నాక్స్ ఏ ఒకటి కావాలి కాబట్టి ఇలాంటివి చిన్న చిన్న రెసిపీస్.
Healthy and quick recipe. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసే వరకు ఫ్రై చేసేసుకొని తీసేసుకుందాం. ఫ్రెండ్స్, కొంచెం ఆలుగడ్డ సగం ఫ్రై అయిపోయినా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసే ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి తీసేసుకుని సర్వ్ చేసేసుకుందాం. నేను కొంచెం లావుగానే వేసాను, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ లాగకుండా ఉంటుంది, పిల్లలకు కూడా మెత్తగా బాగుంటాయని. సొరకాయ గారెలు అయితే రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు పల్లీ సొరకాయ పచ్చడితోనే మనం వేస్ట్గా తొక్కంతా పడేస్తుంటాం కదా, ఆ తొక్కులో కూడా మనకు ఫైబర్ ఉంటుంది. ఆ ఫైబర్తో కొంచెం టమాటాలు ఇవన్నీ వేసేసుకొని చక్కగా చట్నీ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చేసేద్దాం. చూడండి, చాలా ఫ్రై అయింది, బాగుంది కూడా. ఇప్పుడే కదా తీసాం, వేడి వేడిగా ఉంది. ఇలా పచ్చి ఉల్లిపాయలు వేసుకొని చట్నీలో తింటుంటే బాగుంటుంది ఫ్రెండ్స్.